Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? ఇంట్లో అందరిని అడిగిందని చెప్పండి. ఏంటి ఈ ప్లేస్, ఎక్కడున్నారు అందరూ అని అనుకుంటున్నారా? మేమైతే మీకైతే ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ చూపించడానికి అయితే ఒక ప్లేస్ అయితే వచ్చేసాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? మొత్తం అంతా కూడా క్లియర్ గా నీట్ గా మొత్తం అంతా కూడా చూపిస్తాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూస్తూ ఉండండి. అండ్ నచ్చితే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ ప్లేస్ వచ్చేసి దిండి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. దిండి రిసార్ట్ అయితే వెళ్ళాము. చాలా మందికి తెలిసే ఉంటది ఈ ప్లేస్. చించినాడ బ్రిడ్జ్ దగ్గర అయితే దిండి రిసార్ట్ అయితే ఉంది. మేమైతే అక్కడ విజిట్ చేయడానికి అయితే వచ్చాము. మాతో పాటు మీరు కూడా చూడండి, సరేనా ఫ్రెండ్స్? మేము ఆల్రెడీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఇది వచ్చేసి 5 to 6 kilometers అయితే ఉంటది అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి దిండి రిసార్ట్. మేమైతే చాలా సార్లు వెళ్ళాము, బట్ కొంచెం గ్యాప్ అయితే వచ్చేసింది. మళ్ళీ అయితే విజిట్ చేద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నామో అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్స్ అయితే చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మొత్తం అంతా కూడా మీకు అయితే చూపిస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయొద్దు, సరేనా ఫ్రెండ్స్? మనం లోపలికి రావడానికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 10 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం 10 రూపీస్ పే చేసి లోపలికి అయితే రావచ్చు. ఇంకా లోపల అయితే మనకైతే రెస్టారెంట్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ చిన్న చిన్న గేమ్స్, పిల్లలు వాడే గేమ్స్ అవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సపరేట్ గా మనీ అయితే పే చేసుకుని మనం అయితే ఏమైనా తినొచ్చు, లేదంటే ఏమైనా గేమ్స్ అవి ఆడొచ్చు అనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా చాలా పీస్ఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. మెయిన్ వచ్చేసి మొత్తం చుట్టూరు చెట్లతో చాలా వండర్ఫుల్ లుక్ ఉంది. అండ్ చాలా పీస్ఫుల్ గా, క్లీన్ గా, నీట్ గా అయితే ఉంది. మాకైతే చాలా బాగా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. ఇంక ఈవినింగ్ టైం అయితే వచ్చాము. ఈవినింగ్ కాబట్టి ఇంకా ఇంకా కూల్ గా, నీట్ గా అండ్ పీస్ఫుల్ గా అయితే ఉంది. ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నామో అంతా కూడా మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఎందుకంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అవైలబుల్ గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ అయితే అందరికీ అయితే అలౌడ్ లేదనమాట. ఎందుకంటే ఇక్కడ రూమ్స్ అయితే చాలా మంది బుక్ చేసుకుంటున్నారు సపరేట్ గా. వన్ డే అంతా కూడా రూమ్ అయితే బుక్ చేసుకోవాలి. దీనికి వచ్చేసి 3600 అయితే మనం పే చేయాలి. అప్పుడు రూమ్ బుక్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా స్విమ్మింగ్ పూల్ లో మనం అయితే ఎప్పుడైనా సరే ఇంకా స్విమ్ చేయొచ్చు. లేదంటే నార్మల్ గా మేము వచ్చినట్టు ఇలా వస్తే కనుక అలౌ లేదు. బట్ మేమైతే కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేసి ఓన్లీ బాయ్స్, మా హస్బెండ్ అండ్ మా మరిది గారు ఇద్దరు కలిసి అయితే ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ లో అయితే ఉన్నారనమాట. ఇంకా మేము ఎవరు కూడా గర్ల్స్ ఎవరికి కూడా not allowed అని చెప్పేసి అన్నారు. అందుకే మేము జస్ట్ వచ్చేసి ఇలా చూస్తూ ఉన్నాము. లుక్ అయితే స్విమ్మింగ్ పూల్ చాలా వండర్ఫుల్ గా ఉంది. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి రూమ్స్ అన్నమాట.
ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా వస్తుంటారు కదా విజిట్ చేయడానికి ఇలాంటి ప్లేసెస్, అలాంటి వాళ్ళందరూ కూడా రూమ్స్ బుక్ చేసుకొని అయితే ఇక్కడైతే ఉంటారు. మేమైతే ఇక్కడ చాలా సార్లు వచ్చాము కాబట్టి మాకైతే అంత అవసరం లేదు. మేమైతే జస్ట్ నార్మల్ గా సరదాగా ఇలా అయితే వచ్చాము మొత్తం అందరూ కలిసి. బట్ నాకైతే ముందుటి మీద ఇప్పుడైతే చాలా అయితే మంచిగా అనిపించింది. ఎందుకంటే ముందు అంత ఎలా అనిపించేది కాదు, దిండి అంటే ఏముందిలే అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు వచ్చేసి చాలా వండర్ఫుల్ లుక్ అయితే ఉంది. అండ్ పిల్లలతో కలిసి ఇలా రావడం వల్ల ఇంకా ఎంజాయ్ అయితే అనిపించింది. బట్ మాకన్నా ఎంజాయ్మెంట్ వచ్చేసి మా హస్బెండ్, మా మరిది గారు అయితే చేస్తున్నారు స్విమ్మింగ్ పూల్ లో. మేమైతే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాము. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సరేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ప్లేసెస్ అన్ని ఎంత వండర్ఫుల్ గా ఉన్నాయి, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి కదా. మేము వచ్చేసి ఇదిగోండి ఫైనల్ గా వచ్చేసి లాంచ్ అయితే ఎక్కామన్నమాట. మేమైతే ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్, ఎప్పుడు అయితే ఎక్కలేదు, బట్ ఒకసారి ట్రై చేద్దాము, ఎప్పుడు ఎక్కలేదు కదా. అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి వచ్చాం కదా, కొంచెం ఎలా ఎక్సైట్ అవుతామో చూద్దామని చెప్పేసి మొత్తం అందరూ కలిసి పిల్లలతో ఇక్కడ లాంచ్ అయితే ఎక్కాము. ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసి చాలా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇంక ఇలా ఈ వాటర్ లో ఇలా ఈ లాంచ్ వెళ్తుంటే చాలా వండర్ఫుల్ గా ఉంది. కొంచెం భయం వేసింది ఫస్ట్ ఎక్కేటప్పుడు, బట్ అసలు ఎక్కినట్టే అనిపించలేదు అనమాట. కూర్చున్నాము, అలా వెళ్తూ ఉంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది. లాంచీ ఎక్కడానికి అయితే మనిషికి అయితే 80 రూపీస్ అయితే పే చేస్తున్నారు. మేమైతే సిక్స్ మెంబర్స్, మేము సిక్స్ మెంబర్స్ కూడా ఈచ్ పర్ 80 రూపీస్ అయితే పే చేసాము. ఇంకా కిడ్స్ అయితే ఇంకా అలౌడే కాబట్టి మాకైతే ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్ మెమరీస్ అయితే వచ్చినాయి. ఈ లాంచీలో అయితే చాలా బాగా అనిపించింది, క్యూట్ గా అయితే ఉంది. ఇంకా ఇక్కడతో అయితే ఇక్కడైతే మొత్తం అంతా కూడా మేమైతే ఎంజాయ్ చేసాము. ఇంకా రిటర్న్ అయితే అయిపోతాం ఫ్రెండ్స్. ఫైనల్ గా అయితే ఇదిగోండి మళ్ళీ లాంచీ కొంచెం ఎదరికెళ్ళి బ్రిడ్జ్ వరకు రిటర్న్ అయితే వచ్చేసింది. ఫైనల్ గా ఇదిగోండి మేము ఇంకా బయటకు అయితే వచ్చేసాము, ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా సరే ఫ్రెండ్స్, మీకు కూడా ఈ లొకేషన్ నచ్చినట్టయితే కనుక దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక విజిట్ చేయండి. అండ్ దూరంగా ఉండే వాళ్ళు కూడా ఈ దిండి రిసార్ట్ ని ఒకసారి గూగుల్లో కానీ ఎవరైనా తెలుసుకొని ఒకసారి ఈ ప్లేస్ ని అయితే విజిట్ చేయండి. చాలా వండర్ఫుల్ లుక్ తో బ్యూటిఫుల్ గా పీస్ఫుల్ గా మీకైతే మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. మాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.